అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం kumbha rasi వారి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాము. kumbha rasi వారికి జనవరి ఆరు అనగా మంగళవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాం. అయితే kumbha rasi వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఏవారంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేక లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం అండి. మన గురువు పేరు శివశక్తి రాజు గారు. మీరు సంప్రదించిన phone number nine seven six four six three double nine six seven. చాలా నమ్మకమైన గురుగారండి. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణలో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురుగారి ద్వారా చాలామంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురుగారి ద్వారానే పరిష్కరించుకున్నాము. మీరు కూడా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారు. ఫోన్ ద్వారా ప్రతి ఒక్క సమస్యకు ఖచ్చితంగా పరిష్కారం అయితే కలదు. ఒక్కసారి ప్రయత్నించండి. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారికి రేపటి రోజున వీరి యొక్క దినఫలిత ప్రకారము మీరు ఎప్పటికీ చూపించినటువంటి సహనము, మీరు భరించినటువంటి అవమానాలు, మీకు తగ్గిపోయినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ ఒకే సంఘటనతో పూర్తిగా ముగిసేటువంటి అవకాశాలు చాలా బలంగా కనపడుతున్నాయి. మరి ఈ రాశి వారికి పూర్తి స్థాయిలో చూస్తే ఒక సంఘటనే మరీ పూర్తిగా మిమ్మల్ని చాలా ఒత్తిడిలోకి తోసివేస్తుందో తోసివేస్తుంది. మరియు మీరు ఏదైతే అవకాశంలోకి వెళ్ళాలి అనుకుంటున్నారో, దేంట్లో అయితే మీరు మంచిగా నిలబడాలని అనుకుంటున్నారో, ఏ విషయంలో అయితే మీ జీవితం ఉండాలనుకుంటున్నారో అలాంటి విషయాలన్నీ కూడా ఒక్కసారిగా పక్కకు పోయినట్లుగా మీ జీవితం మొత్తం పూర్తిగా తయారవుతుంది. అంటే ఈ సంఘటన జరిగిన తర్వాత మీ జీవితంలో ఆల్రెడీ ఉన్నటువంటి వ్యక్తులు, మీరు అభిమానంగా తోడుగా నిండుగా ఉన్నటువంటి వ్యక్తులు, మరి ఎవరైతే మీరు అభిమాన ప్రేమ చూపించినటువంటి వ్యక్తులు కావచ్చు, ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు అండి. ఆడవాళ్ళైతే మగవాళ్ళని, వారు ఎలాంటి వ్యక్తులు పూర్తిగా రేపటి రోజు మీ నుంచి పూర్తిగా తొలగిపోతున్నారు. మరి ఆ పాత వ్యక్తి అంటే ఎవరో ఇప్పుడు మీకు వివరంగా చెప్పాలి. ఈ రాశి వారికి పాత వ్యక్తి అంటే అవసరమైన చోట కూడా తగ్గిపోయి తగ్గిపోయినా మీరు మీలో తెలిసినా మౌనంగా ఉన్నటువంటి, మీరు మీ మీద ఆధారపడ్డ వారిని మేసుకు మోసపుచ్చుకొచ్చినటువంటి వారు, మీరు బాధ అయినా బయటగా చూపించిన మీరు అదే పాత వ్యక్తి. ఈ రాశి వారికి సహజంగానే రాజస్వభావం అండి. కానీ పరిస్థితుల వల్ల మీ యొక్క రాజసత్వాన్ని కూడా మీరు అంచుకుంటారు. అంటే నేను చెప్పేది ఏంటంటే ఈ రాశివారు ఎక్కడా తలవంచరు, ఏ విషయంలోనూ ఒకటి మీద నింద వేయరు, మోయి భారం అవరు. ఏ విలువ ఎంత విలువైన పనైనా సరే ఒక్కొక్కసారి కొన్ని పనులు కోట్లు ఇచ్చినా కొన్ని పనులు చేయనట్లుగా ఈ పాత వ్యక్తి వలన పూర్తిగా మానేసుకుంటారు.
బాధ అయినా సరే బయటకు చూపించరు. మరి మీ విలువ తెలిసిన చోట కూడా ఆ వ్యక్తి గురించి మౌనంగా ఉండిపోతారు. మరి ఆ వ్యక్తి మగవాళ్ళతో నిండి ఉండిన వారికి ఎవరైతే ఉంటారో స్త్రీలు, ఆ యొక్క వ్యక్తి రెండవది ఆడవాళ్ళలో ఉండేవారికి ముఖజీవులు అంటే వారి యొక్క లైఫ్ మాట సంబంధించిన దాంట్లో కానీ లేకపోతే ప్రేమ పనిచేసినటువంటి ఒక అవకాశంలో మరి పాత వ్యక్తి ఎందుకు మారాలంటే ఈ రాశి వారు ఎక్కువ కాలం తక్కువ స్థాయిలో ఉండలేరు. భగవంతుని కూడా ఒక దిశ తర్వాత నిర్ణయం తీసుకుంటూ ఉంటారు. అంటే ఇక మార్పు అవసరం అని ఆ మార్పు ఒక సంఘటన రూపంలోనే వస్తుంది. అది మీకు అహంకారం అయితే కాదు, మీ ఆత్మగౌరవాన్ని మేలుకొనేటువంటి ఒక సంఘటన. ఇప్పుడు నేను చెప్పిందల్లా మీకు ఎవరికి కూడా కొంచెం ప్రశాంతంగా అర్థం కాలేదు. ఎందుకంటే చెప్పేటువంటి విషయం అనేది అర్థం కాని సంఘటనలు మీకు జరుగుతున్నాయి. కాబట్టి అసలు ఈ సంఘటన ఎక్కడ మొదలైందంటే ప్రతి ఒక్క జీవితంలో ప్రతి ఒక్క వ్యక్తికి లేదా ఒక ప్రతి ఒక్క స్త్రీకి కొన్నిసార్లు కొన్ని ఉంటాయండి. అంటే మనకు తెలిసి తెలియకుండా కొన్ని పొరపాట్లు చేస్తుంటాం. ఆ పొరపాట్లు సరిదిద్దుకోవడానికి మనం అనేక రకాల మార్గాల కోసం వెచ్చిస్తూ ఉంటాం. ఏ మార్గం అంటే మనకు సుముఖంగా ఉంటుందో దానికోసం ఎక్కువ కూడా మనం పాకులాడుతూ ఉంటాం. తప్పనిసరిగా మన దగ్గర నుంచి పక్కకు పోయి బంధం కొన్ని ఉంటాయి, వాటిని వదిలించుకోవాలనుకుంటాం. కానీ కొన్ని వాటిని మనం వదిలించుకోలేం. కొన్ని పోవు ఆ బంధాలు మనకి ఊహించకుండానే అవి మన చుట్టూనే తిరుగుతూనే ఉంటాయి. కొన్ని మనం ఇష్టంగా బంధాలు ప్రేమిస్తున్నా కొన్ని కష్టంగా ఆ బంధాలు మోస్తూ ఉంటాయి. మరి అటువంటి సమయంలోనే ఒక పాత బంధం అనేది మీరు ప్రేమ బంధం అయితే ఆ ప్రేమ వాళ్ళకి అర్థం కాదు. మీకు ఎంత కష్టపడి చేసినా కూడా మీరు వాళ్ళకి మీకు మీరు వెనక్కి చేయనట్లుగా అనిపిస్తుంది. నేను ఎంత ప్రేమించినానో వాళ్ళు గమనించలేరు, ఎంత చెప్తున్నా వాళ్ళకి ఏం అర్థం కావట్లే ఆలోచన ఎక్కువై మీకు తగ్గుతుందన్నమాట. ఒక వ్యక్తి మిమ్మల్ని పూర్తిగా అదే వ్యక్తితో పాత వ్యక్తి ఉన్నాడో ఆ వ్యక్తి మిమ్మల్ని పూర్తిగా తక్కువగా చూడడము, మీ విలువను గుర్తించలేకపోవడము, మీ సామర్థ్యాన్ని ప్రశ్నించడము, మీరు ఊహించిన మాట వినడము, వినకపోవడము, మరి ఈ అవకాశం మీ చేతి నుండి జారిపోవడము, అదే క్షణం మీలో మా ఏదో మారుతుంది. ఇంతవరకు చాలా అనే మాట మీ మనసులో పడుతుందన్నమాట. ఇప్పటి వరకు మీరు ఎన్నో భరించారు. కష్టం వస్తే కష్టపడ్డారు, సుఖం వస్తే ఆనందించారు, లేకపోయినా పెట్టారు, ఉంటే తిన్నారు, బాధపడ్డారు, అవమానపడ్డారు. ముఖ్యంగా ఆడవాళ్ళు కూడా, ఆడవాళ్ళు మగవాళ్ళు ఇద్దరు కూడా ఎంతో కష్టపడేటువంటి సందర్భాలు ఉన్నాయి. అంటే మగ వ్యక్తి మంచివాడైతే ఆడవాళ్ళు కొంతమంది వ్యతిరేకం కలిగించే వాళ్ళు, కొంతమంది మగవాళ్ళు మంచి ఆడవాళ్ళు మంచి వాళ్ళు అయితే మగవాళ్ళతో కొంతమంది దుష్టులు అల్పులు మరి కొంతమంది ఉంటారు. అలాంటి వాళ్ళందరూ కూడా ఊహించిన విధంగానే ఒక్కొక్కసారి పూర్తిగా చికాకుల్లోకి తోసేసినటువంటి అవకాశాలు మనకి అను కనిపిస్తూ బలంగా కనపడుతూ ఉంటాయి. ఇది మనకి ఉండేటువంటి ఒక గొప్ప అవకాశం కూడా. మరి ఆ వ్యక్తి ఎవరై ఉంటారంటే మీకు దగ్గరైన వ్యక్తే, మీపై మీ మీద ఆధారపడినటువంటి వ్యక్తి, మీ వెలుగును చూసి ముగించాలనుకున్నటువంటి వ్యక్తి కాకుండా మీరు మిమ్మల్నిగా అభిమానించినటువంటి వ్యక్తి ఈ రాశివారు ఇక్కడ స్పష్టతగా పొందుతారు. ఆ వ్యక్తి మీ జీవితంలో ఉండటం వల్ల మీకు చాలా నష్టపోయారు, చాలా ఇబ్బంది పడ్డారు, చాలా సమస్యలు సొంతించుకున్నారు. కొంచెం గౌరవం వచ్చింది, కొద్దిగా నష్టం వచ్చింది. కానీ ఈ మధ్య కాలంలో గౌరవం కంటే నష్టం ఎక్కువైపోయింది. అది పూర్తిగా ఏంటంటే రేపటి రోజున ఈ రాశి వారికి అన్ని రకాల కూడా అనుకూలంగానే ఉంటుందని చెప్పుకోవచ్చండి. అదేవిధంగా రేపటి రోజున ఈ రాశి వారు అన్ని రకాలు కూడా అనుకూలమైన రోజుగానే చెప్పుకోవాలి. అదేవిధంగా ఈ వ్యక్తి ద్వారా మీరు అనేక రకాలుగా అనిపించు మరి మనకి ఒక్కొక్కసారి కోపం, ఒక్కొక్కసారి అంటే తెలియకుండానే మనకి వాళ్ళ మీద కోపం అనేది పెరగటము, అనేక తెలియకుండానే మనము అంటే అదొక రకమైన ఇంప్రెషన్లో పోవడం అనేది కూడా జరుగుతుంటుంది అనమాట. ఇక ఈ రాశి వారికి ఒక్కొక్కసారి ఏంటంటే బాధ, ఒక్కొక్కసారి దయ, ఒక్కొక్కసారి ఒక గుర్తింపు లేనితనము. నిజం ఏమిటంటే ఇది మీ జీవితం జరిగినటువంటి అత్యవసరమైనటువంటి మలుపులు చాలామందికి జరిగాయి. ఎంతోమందికి ఎన్నో రకాలుగా ఇబ్బందులు కలిగి ఎన్నో రకాలుగా ఆశలు కలిగించినటువంటి సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి. ఈ సంఘటన లేకపోతే మీ నిజమైన శక్తి అస్సలు బయటికి కూడా రాదు. ఎందుకంటే ఈ సంఘటన తర్వాతే ఈ రాశివారు సింహంలా మారతారండి. ఇక ఎవరికి లొంగరో, మాటల కంటే పనికి విలువిస్తారు. అనవసరమైనటువంటి లేని సంబంధాలు తెగిపోతాయి. నాయకత్వ లక్షణం బయటపడుతుంది. ఇప్పటి వరకు మీరు కొద్దిగా మాయలో పడి మత్తులోకి వెళ్ళిపోయి మనశ్శాంతి లేకుండా ఏం చేయాలన్నా అర్థం కాకుండా, ఎవరితో స్నేహం చేయాలో తెలియకుండా, ఎటు వెళ్ళాలో అర్థం కావట్లా, క్షణికావేశంలో పది నిమిషాలు మీరు పూర్తిగా మీ జీవితం నష్టపోయినటువంటి సందర్భాలు ఎంతోమందికి ఎన్నో సంవత్సరాలకు ఇబ్బంది పడిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అలాంటి వ్యక్తుల్లో ఆడవాళ్ళు నష్టపోయిన వాళ్ళు ఉన్నారు, మగవాళ్ళు నష్టపోయిన వాళ్ళు ఉన్నారు. కానీ ఎవరికి వాళ్ళే అన్నట్లుగా పూర్తి స్థాయిలో ఎవరో బాగుపడింది చాలా తక్కువ ఇలాంటి విషయాల్లో. కాబట్టి రేపటి రోజు నీవు మీకు ఎప్పుడు కూడా చాలా ఇబ్బంది కలిగిస్తాయి. మీరు గమనిస్తారు కూడా, మీ చుట్టూ ఉన్న వాళ్ళే మారుతారు. ఎందుకంటే మీ వైబ్రేషన్ అలాగ ఉంటుందన్నమాట. ముఖ్యంగా చూస్తే ఈ రాశి వారు రేపటి సాధారణంగా జీవించడానికి అయితే కాదండి. మీరు నాయకులుగా దారి చూపే వాళ్ళుగా, నిర్ణయాలు తీసుకునే వాళ్ళుగా ఉంటారు. కాబట్టి భగవంతుడు కూడా మిమ్మల్ని ప్రత్యేకమైన స్థితిలోకి, ప్రత్యేకమైనటువంటి మార్గంలోకి మిమ్మల్ని తీసుకెళ్తాడు. పాత వ్యక్తి పోయినప్పుడే నిజమైనటువంటి ఏలుకుంటుందండి. మరి ఈ రాశివారు మీరు మేలుకొలుపు లేకపోతే ఎదురుపుచ్చుకుంటారు అనేది మీ ఇష్టం. చేయవలసినటువంటి మరీ ముఖ్యమైనటువంటి అవకాశాలు ఎప్పుడు కూడా చేజారిపోతూనే ఉంటాయి. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మీకు రాజసంగా నిలబడతారు. మీ విలువను మీరేగా తెలుస్తుంది. మీ సహాయం మొదలవుతుంది. ఇది నష్టమైతే కాదండి, ఒక పునర్జన్మ లాంటిదని మీరు తెలుసుకోవాలి. ఇలాంటి సమయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి. ఎవరు మన వాళ్ళు, ఎవరు పగవాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు, ఇబ్బంది పెట్టేవాళ్ళు ఎవరు, ఎవరు సమస్యలు పెట్టేవాళ్ళు, ఎవరు మనకి మధ్యలో వదిలేసేవారు, ఎవరు మధ్యలో మనల్ని గ్రహించి వాళ్ళని ఒకటిగా ఒకటికి నాలుగు సార్లుగా కూడా చూసుకోవడము మరింత ఉత్తమని నా ఉద్దేశం. మరి ఇటువంటి సమయంలో ఏదైతే మీరు కొన్ని చిన్న చిన్న పరిహారాలు కూడా చేసుకుంటే మీరు బాగుపడతారు. సంతానం కలిగితే మీ పిల్లలు బాగుపడతారు, నువ్వు బాగుపడతావు. ఇదంతా కూడా కావాలని మీ మీద పెట్టినటువంటి ఒక చెడు మార్గం అండి. ఇదొకటే బలంగా గుర్తుపెట్టుకోండి. మరి ఇటువంటి సమయంలో కొన్ని పరిహారాలు మాత్రం చేయాలి. మీరైతే ఈ రాశివారు ఖచ్చితంగా కూడా శివారాధన చేస్తే మీ కందాక కూడా మంచిదండి. శివారాధన చేయడం వల్ల మీ మీద పడే నిందల ఆరోపణలు కూడా నివారించుకోవచ్చు. ప్రతిరోజు కూడా కాలభైరవ అష్టకము మీరు చేయడం వల్ల కోర్టులో ఉన్న సమస్యలు అనేవి మీకు తొలగిపోతాయి అన్నమాట. ప్రతిరోజు శివనామ స్మరణతోటి మీ రోజును మొదలు పెట్టండి. మీ కండగా కూడా రోజంతా కూడా అనుకూలంగా ఉంటుంది. మరి తెలుసునాకండి రాశి వారి జాతక ఫలితాలను. తిరిగి రేపటిలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.